హాయ్ అందరికీ, welcome back to my channel Nainu Siri. So నిన్న జరిగిన Bigg Boss season 9 grand finale మీలో ఎంతమంది చూశారు? అండ్ మీలో ఎంతమందికి నిన్న జరిగిన గ్రాండ్ ఫినాలే బాగా నచ్చింది? అండ్ మీలో ఎంతమందికి ఓకే ఓకే అనిపించింది? నిజం చెప్పాలంటే నిన్న ఎపిసోడ్ చూశాక నాకు ఒకటి అనిపించింది. పేరుకేమో గ్రాండ్ ఫినాలే, చూస్తేనేమో గ్రాండ్గా Boltha కొట్టింది అని అనిపించింది. ఎంటర్టైన్మెంట్ ఎక్కడ బాసు అని అనిపించింది నాకైతే. పోనీ గెస్ట్లు వచ్చాకైనా కొంచెం ఎంటర్టైన్మెంట్ వస్తుందా అంటే అది కూడా నాకు ఎక్కడా కనిపించలేదు. గెస్ట్లు వచ్చినా కూడా ఎంటర్టైన్మెంట్. రవితేజ గారు అయితే వచ్చారు. స్టేజ్ మీద ఆయన ఉన్నా సరే ఎక్కడో మాస్ కిక్ మిస్ అయింది అనిపించింది. ఏదో వచ్చామా వెళ్ళామా అన్నట్టు అనిపించింది నాకైతే. ఇంకా మన సీనియర్ యాక్టర్, మన సీనియర్ హీరో శ్రీకాంత్ గారు కూడా వచ్చారు. ఆయన ఎప్పుడు కూల్గా స్మైల్గా ఉంటారు కదా, నిన్న కూడా అలాగే వచ్చి హౌస్ మేట్స్ అందరితో మాట్లాడుతూ కాసేపు సందడైతే చేశారు. అయినా సరే అంత ఎనర్జీ అయితే రాలేదు నిన్న ఎపిసోడ్కి అని నాకు అనిపించింది. మధ్యలో Naveen Polishetty అండ్ మీనాక్షి చౌదరి వచ్చారు. కానీ వాళ్ళు ఏదో కామెడీ చేద్దాం అనుకున్నారు. కానీ మధ్యలో వచ్చిన ఆ రోబో దెబ్బకి వాళ్ళ కామెడీ కాస్త దెబ్బతినింది. ఆ రోబో వల్ల వాళ్ళు కూడా ఏం చేయలేకపోయారు. మొత్తానికి నిన్న షోకి ఇంతమంది సెలబ్రిటీస్ వచ్చినా నిన్న ఎపిసోడ్ మాత్రం స్లో మోషన్లోనే నడిచింది అనిపించింది నాకైతే. కానీ నిన్న షోలో అసలైన హీరో ఎవరో తెలుసా? మన డీమన్ పవన్. విన్నర్ ఎవరో రన్నర్ ఎవరో మనకెందుకులే అనుకొని చక్కగా నాగార్జున గారు ఆఫర్ చేసిన 15 lakhs suitcase తీసుకొని చక్కగా అందరికీ టాటా బై బై చెప్పేసి హ్యాపీగా బయటకు వచ్చాడు. నిన్న డీమన్ పవన్ తీసుకున్న డెసిషన్ అయితే నాకు అయితే చాలా బాగా అనిపించింది. 15 lakhs suitcase తీసుకోవడం మంచిది అని అనిపించింది. ఎందుకంటే తన ఫ్యామిలీ ఉన్న పొజిషన్లో తనకి 15 lakhs చాలా ఇంపార్టెంట్ అని కూడా చెప్పాడు. ఎంతైనా 15 lakhs అంటే మనలాంటి వాళ్ళకి చాలా చిన్న అమౌంట్ కాదు. ఓకే, ఇంకా 5 lakhs వచ్చుంటే బాగుండేది అనిపించింది నాకైతే. 15 lakhs కాకుండా దానికి ఇంకో 5 lakhs add చేసి ఉంటే బాగుండేది. ఓకే, ఎనీవే 15 lakhs తీసుకొని చాలా మంచి పని చేశాడు డెమోన్ పవన్ అయితే. మొత్తానికి డెమోన్ పవన్ అయితే చేతిలో డబ్బులు అండ్ మొక్కల్లో నవ్వుతో హ్యాపీగా బయటకు వచ్చాడు. ఇంకా సంజన గారు ఫస్ట్ ఎలిమినేట్ అయినా సరే హ్యాపీగా నవ్వుతూ బయటకు వచ్చారు. నాకైతే చాలా బాగా నచ్చింది ఆమెలో ఉన్న స్పోర్టివ్ స్పిరిట్నెస్ అనేది. ఆమెకి ముందే తెలిసినట్టుంది నేనే బయటకు వెళ్తానని. ఏడుపులు ఏమీ లేకుండా జస్ట్ చిల్ అవుతూ బయటకు వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి మన Emmanuel కామెడీ చేశాడు, పులిహోర కలిపాడు, అన్నీ చేశాడు. బట్ లాస్ట్కి వచ్చేసరికి ఆడియన్స్ ఓట్లు పడక రేస్ నుంచి తప్పుకున్నాడు. అండ్ ఫైనల్గా మిగిలింది తనూజ అండ్ కళ్యాణ్. తనూజ అయితే లేడీ టైగర్లా ఆడింది. ఈ సీజన్కి లేడీ విన్నర్ అవుతుంది అనుకున్నాం. బట్ అన్ఫార్చునేట్లీ రన్నర్ అప్గా సరిపెట్టేసుకుంది. Kalyan Padala Commoner హౌస్లోకి అడుగుపెట్టి సెలబ్రిటీస్ అందరినీ దాటుకొని మంచిగా కప్ కొట్టేశాడు Kalyan Padala. అండ్ సంజన గారు బయటకు వచ్చాక నాగార్జున గారు అడిగారు కదా, మీరు ఎవరు విన్నర్ అవుతారు అని అనుకుంటున్నారని. సంజన గారైతే ఇమాన్యుయల్ అవ్వాలి, ఇమాన్యుయల్ అవ్వాలనుకుంటున్నా. బట్ ఇప్పుడు దాకా లేడీ విన్నర్ లేదు కాబట్టి తనూజ అయితే బాగుండు అనుకుంటున్నా అని కూడా అన్నారు కదా. నాకు ఆ వర్డ్ అయితే బాగా నచ్చింది. అండ్ నేను కూడా తనూజ విన్నర్ అవుతుందేమో అనుకున్నా, ఈ సీజన్కి లేడీ విన్నర్ అవుతుందేమో అనుకున్నా. బట్ రన్నరప్ అయ్యింది. ఓకే. కళ్యాణ్ మాత్రం సైలెంట్గా వైలెన్స్ లేకుండా ఆడి ఆడియన్స్కి కనెక్ట్ అయ్యి టైటిల్, కారు, క్యాష్ ప్రైజ్ మూడు ఎత్తుకుపోయాడు కళ్యాణ్ అయితే. అండ్ ఇంకా ఫైనల్గా చెప్పాలంటే మొత్తానికి బిగ్ బాస్ సీజన్ 9 అయితే ముగిసింది. నిన్న గ్రాండ్ ఫినాలే ఎలా ఉంది అంటే ఉప్పులేని పప్పులా అని అనిపించింది నాకైతే. మీరేమంటారు? మీకు ఇలాగే అనిపించిందా లేదా నాకు ఒక్కదానికి ఇలా అనిపించిందా? అండ్ కళ్యాణ్ కప్ కొట్టడం మీలో ఎంతమందికి హ్యాపీగా అనిపించిందో చెప్పండి. వెళ్ళే ముందు ఈ వీడియోని లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.